ప్రశాంతమైన నెల్లూరు నగరంలో ఒక్కసారిగా అలజడి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు రెండు వందల మంది ఒకేసారి మాజీ మంత్రి, వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడికి తెగబడ్డారు. ఇంట్లోకి చొరబడి మరీ కంటికి కనిపించిన ప్రతి వస్తువును నాశనం చేశారు. కారును నుజ్జు నుజ్జు చేయడమే కాదు, ఏదో కొండపై నుంచి జారిపడితే ఉల్టాపడి పచ్చడిలా ఎలా అవుతుందో అలా చేసేశారు. కారును ఉల్టా చేసేశారు. ఇదే ఊపులో అక్కడ నల్లపురెడ్డి ఉండి ఉంటే నామరూపాల్లేకుండా అయిపోయేవారేమో. దాడి తర్వాత స్వయంగా ఆయన కూడా అదే చెప్పారు. ఒకవేళ ఆ టైంలో నేను ఇంట్లో ఉండి ఉంటే నన్ను చంపేసేవారు అని. అసలు ప్రసన్నకుమార్ రెడ్డిపై ఎందుకంత కోపం వచ్చింది? నల్లపురెడ్డిపై దాడికి గల కారణాలేంటి? వేమిరెడ్డి దంపతుల పాత్రెంత? Watch the story. Nallapureddy Prasannakumar Reddy నెల్లూరులో వీరి ఫ్యామిలీ దశాబ్దాలుగా రాజకీయాల్లో పలుకుబడి ఉంది. ప్రసన్నకుమార్ రెడ్డి కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఐదుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటే అర్థం చేసుకోండి వీరి ఫ్యామిలీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటో. నల్లపురెడ్డి శ్రీనివాసులు అంటే నెల్లూరు జిల్లాలో ప్రత్యేక అభిమానం చూపిస్తారు ఇప్పటికీ కూడా. ఆయన చనిపోయినప్పటికీ ఆయన కుమారుడు ప్రసన్నకుమార్ రెడ్డికి ఆయనకు ఇచ్చే వాల్యూ ఇస్తారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. అయితే ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే అంత నోరు అదుపు పెట్టుకోవాలి. నోరుంది కదా అని నోటికి వచ్చింది వాగేస్తే అంతే, మనకు అపోజిషన్ కూడా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. పైగా పవర్లో లేనప్పుడు మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఉండేలా చూసుకోవాలి. కానీ నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్ని బౌండరీస్ దాటేసి మాట్లాడారు. రాజకీయాలు అన్నప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే, కానీ వాటికి ఓ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటితే పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్పటానికి ప్రసన్నకుమార్కు పట్టిన గతే ఒక ఉదాహరణ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఓడిపోవటానికి మెయిన్ రీజన్ ఆ పార్టీ నేతల నోటి దురుసు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయటం. అసలు ప్రజాప్రతినిధులు మాట్లాడాల్సిన మాటలు మాట్లాడేవారు కాదు. దీంతో వీరినా ఓట్లేసి గెలిపించింది అని ప్రజలు అసహ్యించుకునేలా బిహేవ్ చేశారు. కానీ ఓడిపోయినా ఆ తీరులో ఏమాత్రం మార్పు రాలేదు. కొవ్వూరు నియోజకవర్గం పడుగుపాడులో వైసీపీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశంలో ప్రసన్నకుమార్ రెడ్డి కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై దారుణంగా కామెంట్స్ చేశారు. అంతకుముందు ప్రసన్నకుమార్పై ఫైరయ్యారు ప్రశాంతిరెడ్డి. ప్రతి పనిలోనూ ప్రసన్నకుమార్ రెడ్డి దోపిడీ చేశారని, మైనింగ్ నుంచి ఇసుక, క్వార్ట్జ్, మట్టి, చెరువులు ఇలా అన్నింటా దోపిడీ చేయటంలో ప్రసన్నకుమార్ పీజీ చేశారంటూ చురకలంటించారు ప్రశాంతిరెడ్డి. అయితే వీటికి కౌంటర్ ఇవ్వటానికి ట్రై చేసిన ప్రసన్నకుమార్ రెడ్డి హద్దు దాటారు. అసలు ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకోకముందు ప్రశాంతిరెడ్డి చరిత్ర మొత్తం తనకు తెలుసు అని అన్నారు. రేణిగుంట మెస్సులో పీహెచ్డీ నేర్చుకున్నావు, తిరుపతిలో పీహెచ్డీ నేర్చుకున్నావు, బెంగళూరులో పీహెచ్డీ చేశావు, హైదరాబాద్లో పీహెచ్డీ చేశావు, మద్రాసులో పీహెచ్డీ చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లోనూ పీహెచ్డీ చేశావు.
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నావ్. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు. విడిపోయిన తర్వాత తెలుసు. పక్క రాష్ట్రంలోనూ చెబుతారు. కాశీలో, గుజరాత్లో, సూరత్లోనూ ఈమె గొప్పతనం గురించి చెబుతారు అని అన్నారు ప్రసన్నకుమార్ రెడ్డి. అక్కడితో ఆగకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ దొరకనట్టు ఆమెను చేసుకున్నారని, ఆయన కోరితే ఓ కన్నెపిల్లను తెచ్చి తానే పెళ్లి చేసేవాణ్ణన్నారు. పదేళ్ల కిందట నువ్వెక్కడున్నావ్? ఆ ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెబుతున్నా, నీ దగ్గర వేల కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఇప్పటికీ నిన్ను చంపటానికి రెండు సిట్టింగులు అయ్యాయని నా దగ్గర సమాచారం ఉంది అంటూ మరికొన్ని మురికి వ్యాఖ్యలు చేశారు. అతనొక పిచ్చోడు. ఎందుకు ఈమెను పెళ్లి చేసుకున్నాడో తెలియదు. అతను అడిగి ఉంటే జిల్లాలో ముక్కుపచ్చలారని ఏ అమ్మాయినైనా అతనికిచ్చి పెళ్లి చేసేవాడిని అని అన్నారు. దీంతో వేమిరెడ్డి వర్గం భగ్గుమంది. ఈ కామెంట్స్ చేసిన రోజే నెల్లూరులోని నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై టీడీపీ నేతలు మూకుమ్మడిగా దాడి చేశారు. ఇల్లంతా ధ్వంసం చేశారు. ఫర్నీచర్ గిన్నీచర్ అని తేడా లేకుండా ఇంట్లో కనిపించిన అన్ని వస్తువులను ధ్వంసం చేసేశారు. అసలు ఈ రేంజ్లో డ్యామేజ్ జరుగుతుందని ప్రసన్నకుమార్ రెడ్డి ఊహించి ఉండరు. లక్కీగా దాడి సమయంలో ఇంట్లో లేరు ప్రసన్నకుమార్. దీంతో బతికిపోయాడని అందరూ అంటున్నారు. ఇక దాడిపై స్పందించిన ప్రసన్నకుమార్ తన మాటలకు కట్టుబడి ఉన్నా అని, ప్రశాంతిరెడ్డిపై చేసిన ప్రతి మాటకు తన దగ్గర ఆధారాలున్నాయని టెంపరీగా మాట్లాడేసరికి ప్రజలకు మరింత మండుతోంది. దీంతో అసలు ప్రశాంతిరెడ్డి నిజంగా తప్పు చేసిందా అన్న అంశం తెరపైకి వచ్చింది. ఎందుకంటే ప్రశాంతిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రెండో పెళ్లి చేసుకుంది. ఈ విషయాన్ని ఆమె ఎక్కడా దాచలేదు, దాచటానికి కూడా ప్రయత్నించలేదు. ఎప్పుడైతే వైసీపీని వీడి టీడీపీని కండువాని కప్పుకున్నారో వేమిరెడ్డి దంపతులపై ట్రోలింగ్ మొదలైంది. ఒకప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు అభినవ సీతారాముళ్ళు, ఆది దంపతులు అంటూ పొగిడిన ప్రసన్నకుమార్ రెడ్డే వేమూరి దంపతులను తిట్టడం మొదలుపెట్టారు. ముఖ్యంగా పర్సనల్ విషయాలను ఎత్తటంతో ఓ పబ్లిక్ మీటింగులో ప్రశాంతిరెడ్డి తన గతం గురించి పూర్తిగా చెప్పింది. మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నానని, తాను ఎవరో మీకు చెప్పాలనుకుంటున్నానని ప్రశాంతిరెడ్డి అన్నారు. తన తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా అని, తను చదువంతా తిరుపతిలోనే సాగిందని, అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలోని నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి చెల్లెలు ఏ ఇంటి కోడలిగా వెళ్లారో తాను కూడా అదే ఇంటికి కోడలిగా వెళ్లానన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని పెళ్లాడానని, తర్వాత ఆయన మరణించారన్నారు. తన కుటుంబ సభ్యులు, అత్తగారింట్లోని కుటుంబ సభ్యులు, పిల్లల అనుమతి తీసుకొని ఎంతో మందికి ఉపాధి కల్పించే ప్రభాకర్ రెడ్డిని రెండో వివాహం చేసుకున్నట్టు చెప్పేశారు. ప్రశాంతిరెడ్డి చేసిన దాంట్లో తప్పేముంది? భర్త చనిపోయారు. అత్తింటివారు, కన్నబిడ్డలకు ఎటువంటి అభ్యంతరం లేనిది నల్లపురెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఎందుకు వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. పైగా రాజకీయాల్లోకి పర్సనల్ లైఫ్ని తీసుకురావటం దేనికి? ఏమైనా ఉంటే రాజకీయంగా మాట్లాడుకోవాలి కానీ ఇలా నీచమైన కామెంట్స్ చేయటం ఎవ్వరికీ నచ్చలేదు. అసలు మర్యాద ఎక్కడికి వెళ్ళింది నల్లపురెడ్డి?
ఎంత రాజకీయ శత్రుత్వం ఉంటే మాత్రం గల్లీల్లో కూర్చొని బాధ్యత అన్నది ఈసుమంత కూడా లేనట్టుగా మాట్లాడే వారికి మించినట్టుగా మాట్లాడటమా? అందున ఒక మహిళా ఎమ్మెల్యేను ఉద్దేశించి ఇలా కూడా మాట్లాడొచ్చా అన్నట్టుగా చేసిన వ్యాఖ్యలు పెను సంచలనంగా మారాయి. సభ్య సమాజం ఏమనుకుంటుందో అన్న సోయ కూడా లేకుండా మర్యాదకు వందల కిలోమీటర్ల దూరంలో ఆయన వ్యాఖ్యలున్నాయి. ఒక బాధ్యత కలిగిన రాజకీయ నేత నోటి నుంచి బాహటంగా ఇలాంటి వ్యాఖ్యలు వస్తాయా అన్నట్టుగా ఆయన తీరు ఉండటం విస్తుపోయేలా చేస్తోంది. అందుకే టీడీపీ నేతలంతా కోపంతో ఊగిపోయారు. సరాసరి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి దాడి చేశారు. ఇలా దాడులు చేయటం కూడా తప్పే. అలాంటి మాటలు మాట్లాడటం అంతకంటే తప్పు. ఒక రకంగా చెప్పుకోవాలంటే వ్యక్తిత్వ హననం కిందే వస్తోంది. ఏమైనా ఉంటే రాజకీయ పరంగా మాట్లాడుకోవాలి, హుందాగా నడుచుకోవాలి. ఒక లీడర్ అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండాలే కాని వీడు కూడా లీడరైనా అన్నట్టుగా బిహేవ్ చేయకూడదు. ఇప్పటికైనా వైసీపీ నేతల తీరులో కానీ మార్పు రాకపోతే నెక్స్ట్ ఎన్నికల్లోనైనా గెలవటం కష్టమే. ఎందుకంటే ఎన్నికల ముందు నారా భువనేశ్వరి గురించి, లోకేష్ పుట్టుక గురించి నీచంగా కామెంట్ చేశారు. ఆ తర్వాత మొన్నటికి మొన్న సాక్షి టీవీలో ఓ డిబేట్లో అమరావతి వేశ్యల రాజధాని అంటూ కామెంట్ చేశారు. ఆ వివాదం ఇంకా సద్దుమణగకముందే ప్రశాంతిరెడ్డిపై ఇలాంటి కామెంట్ చేశారు. మరి రాజకీయాల్లోకి ఆడవారిని, ఆడవారి పర్సనల్ విషయాలను తీసుకొని రావటం ఎంతవరకు కరెక్ట్? కామెంట్ చేయండి.